అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 1 ఇయర్ పూర్తయిపోయింది. ఈరోజు డిసెంబర్ 7వ తారీఖు 2024, 2023 డిసెంబర్ 7వ తారీఖు 10 సంవత్సరాల తర్వాత కొత్త రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఈరోజు 7వ తారీఖు 2024, అంటే దాదాపు 1 ఇయర్ పూర్తయిపోయింది. ఈ సంవత్సర పరిపాలనలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అనేది ఇప్పుడు పెద్ద చర్చ. ఇప్పుడు 1 ఇయర్ సెలబ్రేషన్ కూడా చేసుకుంటున్నారు. దాదాపు అన్ని నియోజకవర్గాలలో, అన్ని జిల్లాలలో భారీ బహిరంగ సభలు. ఈరోజు నల్గొండలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ భారీ బహిరంగ సభ పెట్టుకుంటున్నాడు. నల్గొండ, ఖమ్మంలో కూడా భారీ బహిరంగ సభలు. ఏందట అంటే విజయోత్సవాలు, సెలబ్రేషన్స్. మొత్తం భూకంపం బద్దలైపోయింది, అద్దపు తునుక చేసేసినాము, తెలంగాణ మొత్తం బంగారు తెలంగాణ చేసేసినాము, విద్య వైద్యం మొత్తం అద్భుతంగా ఉన్నది, విద్య పైన బడ్జెట్ కేటాయించడం, వైద్యం పైన బడ్జెట్ కేటాయించడము, రోడ్లు కట్టించినాము, కాలేజీలు కట్టించినాము, స్కూళ్ళు కట్టించినాము, అన్నీ చేసేసినాము అనేటటువంటి తరహాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు. ఆల్రెడీ 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది. ఈ రోజు నుండి 1 ఇయర్ కంప్లీట్ అయినట్టే లెక్క. ఈరోజు లాస్ట్గా మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ 9వ తారీఖు అంటే ఎల్లుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు. ఈ రోజు నుండి అయితే 1 ఇయర్ పాలన పూర్తయిపోతున్నట్టే లెక్క. ఈ 1 ఇయర్ పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి కథ ఏంది, ఆయన చేసినటువంటి వ్యవహారం ఏంది, ఆయన చేసినటువంటి ఘనత ఏందనేది ఒకసారి నేను మీకు ఒక 2-3 వీడియోలు కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి కథ ఆయనే చెప్తున్నాడు. నేను 2500 రూపాయలు ఇచ్చేసిన, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చేసినాం, 200 యూనిట్ల కరెంట్ ఇచ్చేసిన, అద్భుతంగా ఉన్నది. ఇప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి 10 లక్షల రూపాయలు కూడా మేము ఇచ్చేసినాము. ఓ ఇక మామూలు మామూలు ముచ్చట చెప్తలేడు, ఆశ్చర్యపోయేటటువంటి రకంగా మాట్లాడుతున్నాడు, అన్నీ అయిపోయినాయి అని చెప్పి. అందుకే నేను ఈ వీడియో చూసేటటువంటి తెలంగాణ సమాజాన్ని అడుగుతున్నా, 200 యూనిట్ల ఉచిత కరెంటు మీకు వచ్చిందా లేదా? నిజంగానే 200 యూనిట్ల కరెంటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఈ 1 ఇయర్లో వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినారు, మాకు 200 యూనిట్ల కరెంటు వస్తుందన్నా అని చెప్పి ఎవరన్నా అనుకుంటే దయచేసి కామెంట్లో ఎస్ 200 అది ఏమంటారు యూనిట్స్ కరెంట్స్ వస్తుంది అని చెప్పి ఒకసారి మీరు కామెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా లేదా అని ఎవరైనా మహిళలు చూస్తే, లేకపోతే ఇంకెవరైనా చూస్తే 500కే గ్యాస్ సిలిండర్ వస్తుంది అని చెప్పి కింద కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. 500 ఎస్ అని పెట్టుర్రి, 200 యూనిట్ల కరెంట్ వస్తే 200 ఎస్ అని చెప్పి ఒకసారి పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడితే ఆశ్చర్యపోవాల్సినటువంటి మాటలు, ఆశ్చర్యమేస్తున్నది ఆయన మాట్లాడుతుంటే. అన్నీ అయిపోయినాం, అన్నీ ఇచ్చేసినామని చెప్పి ఆఖరికి మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికలలో కూడా మాట్లాడుతున్నాడు. 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసేసినాం, అమలైపోయింది, కావాలంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే మోదీ గారు మీరు ఒక ఎంక్వైరీ కమిటీని తెలంగాణకు పంపించండి, మీ తాన పైసలు లేకపోతే నేను హెలికాప్టర్ పంపిస్తా మీ కమిటీ కోసం అంటున్నాడు. అదే మోదీ, మరి మోదీ ఒకవేళ ఎంక్వైరీ కమిటీని తెలంగాణ పంపితే రేవంత్ రెడ్డి పరువు ఉంటుంది ఏమన్నా? కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ ఉంటుంది ఏమన్నా? ఆల్రెడీ 6 గ్యారెంటీలు చేయలేకపోయినారు. మంత్రులు కూడా డైలమాలు ఉన్నారు. ఇన్ని 6 గ్యారెంటీలు వేస్ట్గా చెప్పినాము, అసలు చేయలేకపోయినాము. 420 హామీలు మనం టకటక టకటక ముచ్చడి చెప్పి మనం ఫెయిల్ అయిపోయినాము, చేయలేకపోతున్నాము, డబ్బులు లేవు. డబ్బులు ఉంటే కదా వీళ్ళు చేయనీకి, డబ్బులు లేని ఎడికెళ్ళి చేస్తారు. అయితే రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి ఒక 2-3 వీడియోలు ఏదో నేను 2-3 తీసి పెట్టుకున్నా. రాత్రి చాలా వీడియోలు వచ్చినాయి మన తాన. ఆ వీడియోలు నేను కొన్ని తీసి పెట్టుకున్నా అనుకుంటే, ఇగో పేదవాళ్ళు నెలకు ఒక సిలిండర్ వినియోగించుకున్న దానికి నెలకు రూపాయలు 500 రూపాయలట. 200 యూనిట్ల కరెంటుతో నెల రూపాయలు 700 రూపాయల ఏది ఏమంటారు, 700 రూపాయలు ఆదా చేస్తుండట. 700 రూపాయలు మేము ఆదా చేస్తున్నాము, లేకపోతే ఇంకో 500 రూపాయలు మేము ఆదా చేస్తున్నాము, కరెంటు పైన కూడా మేము కోతలు లేకుండా చేస్తున్నాము, కరెంట్ 24 గంటల కరెంట్ ఇస్తున్నాం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతున్నటువంటి మాటలు. ఒకసారి ఆయన ఏం మాట్లాడిండో ఫస్ట్ ఇనూర్రి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆయన ఏం చెప్తాడో, ఆయన పాలన పైన ఆయనకే ఒక పట్టు ఉంటుంది. చెప్పండి సార్. వాయిస్ లేనట్టుంది, పెడతా ఊరి. రేవంత్ రెడ్డి సార్ మాటలు, రేవంత్ రెడ్డి సార్ వ్యవహారము అద్దపు తొనుకుంటుంది సార్ మాట్లాడితే. ఎక్కడి కథ, ఒకటి పెడితే ఒకటి వస్తుందేమే, ఇష్టం లేదేమో రేవంత్ రెడ్డి సార్ మాట్లాడు మరి. చెప్పండి సార్.
200 యూనిట్లు పేదవాళ్ళ ఇంటికి ఉచిత కరెంటు 200 యూనిట్లు ఇవ్వడంతో దాదాపుగా 700-800 రూపాయలు ఈరోజు పేదవాళ్లకు మిగులుతున్నాయి. అదేవిధంగా 500 రూపాయల సిలిండర్, నెలకొక్క సిలిండర్ వేసుకున్న యావరేజ్గా 500 రూపాయలు అట్లా మిగులుతున్నాయి. అంటే 6 గ్యారంటీలలో ఆడబిడ్డలకు బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, పేదవాళ్లకు 200 యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, 500 రూపాయల సిలిండర్ కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇంట్లో పేదవాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా 10 లక్షల రూపాయలు కార్పొరేట్ వైద్యాన్ని అందించడం ద్వారా యావరేజ్గా ప్రతి నెల సరాసరిగా చూసుకున్న 10,000 రూపాయలు ఈరోజు ప్రతి కుటుంబానికి ప్రత్యక్షంగా ఆర్థిక ప్రయోజనం చేకూర్చే విధంగా ఈరోజు ఈ పథకాలు అమలు జరుగుతున్నాయి.
రైట్, విన్నారా ఏమంటున్నాడో? దీంట్లో నీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఆయన ఏమంటున్నాడంటే మొత్తం 6 గ్యారంటీలలో మేము చేసిన 3 అంటున్నాడు అంటే ఇప్పుడు లెక్క 3 4. ఒకటి రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించిన 10 లక్షల రూపాయలు, ఒకటి 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, తర్వాత ఫ్రీ బస్సు. మేము 4 చేసినాము, మాతో 4 అయింది ఈ సంవత్సర పరిపాలనలో, ఇంకా మస్తుగా ఉన్నాయి చేసేటి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు అట్లనే కదా మనం అనుకునేది అదే కదా. ఫస్ట్ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఆయన చెప్తున్నటువంటి మాట ప్రకారం ఇది ఇంప్లిమెంట్ చేసినామని చెప్తున్నాడు. ఇది ఒకటి. 6 గ్యారంటీలు కదా, 6 గ్యారంటీలలో హామీలు కూడా ఉన్నాయి. ఇది ఒకటి. 200 యూనిట్ల కరెంట్, 200 యూనిట్ల కరెంట్, ఇది 2. తర్వాత ఫ్రీ బస్, ఫ్రీ బస్సు, ఇది 3. ఇంకోటి ఏంది, ఇంకేం చెప్పిండు, 2 ఫ్రీ బస్సు ఒకటి, తర్వాత 10 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి 10 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బీమా. మొత్తం 4 అంశాలు వీళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలలో వీళ్ళు చేసినటువంటి కథ ఏంది ఇప్పటిదాకా? రేవంత్ రెడ్డి సారే ఒప్పుకున్నాడు కదా. నిజంగానే వీళ్ళు అన్ని ఇంప్లిమెంట్ చేస్తే చెప్పొచ్చు కదా, 2500 రూపాయలు మేము మహిళలకు ఇచ్చినాం అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్పొచ్చు కదా. మరి ఎందుకు చెప్తలేడు? తర్వాత 15,000 రూపాయలకు సంబంధించినటువంటి రైతు భరోసా రైతులకు ఇచ్చినామని చెప్పొచ్చు కదా, మరి ఎందుకు చెప్తలేడు? 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినాము, ఇచ్చేసినామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్తలేడు? తర్వాత 4,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ హామీ ఇచ్చింది కదా, ఎందుకు చెప్తలేడు? 6,000 రూపాయలకు సంబంధించినటువంటి ఏది హామీ ఇచ్చింది కదా, ఏది వాళ్ళకి వికలాంగులకు పెన్షన్, మరి చెప్తలేడు ఎందుకు? ఏం చేయలేకపోయారు కాబట్టి చెప్తలేడు, వీళ్ళతో కాలే కాబట్టి చెప్తలేడు. ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తా అని చెప్పి చెప్పారు కదా, ఇందిరమ్మ ఇండ్లు ఏమైనా మరి చెప్తలేడు ఎందుకు రేవంత్ రెడ్డి సారు? ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పినారు కదా, మరి ఇంటర్నేషనల్ స్కూల్ సంగతి ఏమైంది? ఏదైనా శంకుస్థాపన చేసిరా? ఏదన్నా ఏ మండలంలో శంకుస్థాపన చేసిరు చెప్తలేడు ఎందుకు? ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పిండు. తులం బంగారం అట, తులం బంగారం కళ్యాణ లక్ష్మి పథకం కింద ఒక తులం బంగారం ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట, మరి ఎందుకో చెప్తలేడు, మాట్లాడతలేడు తులం బంగారం ముచ్చట. ఏం చేసిండని చెప్పి 1 ఇయర్ పాలనలో ఏం చేసిండు? సంవత్సర పాలన పూర్తయిపోయింది కదా, మీరు చేసినటువంటి వ్యవహారం ఏందో చెప్పండి తెలంగాణ సమాజానికి. 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినారు, మరి ఇప్పటిదాకా ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చిర్రు? కేసీఆర్ వేసినటువంటి నోటిఫికేషన్ మేము వేసినామని చెప్పి దొంగ ముచ్చట్లు చెప్పి కేసీఆర్ ఇచ్చినటువంటి పోస్టింగ్లో, అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినటువంటి పోస్టింగ్కి మీరు ఏంది ఏమంటారు పట్టాలు ఇచ్చి మేమే ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకున్నది మీరు కాదా? ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్, అప్పుడు నోటిఫికేషన్ వేసింది కేసీఆర్, ఎగ్జామ్స్ పెట్టింది కేసీఆర్, చేసిందంతా ఆ ప్రభుత్వము. వీళ్ళు వచ్చేమో ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పట్టాలు ఇచ్చి మేమే చేసినాం చెప్పుకోలే మీరు. మీరు ఏం చేసిరని చెప్పి 2-3 ఎగ్జామ్స్ పెట్టినట్టున్నారు గంతే. ఇన్ని ఉద్యోగాలు ఇచ్చారు మీరు. నిరుద్యోగుల పరిస్థితి ఏంది? నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పింది మీరు కాదా? మరి ఏం చేసిరు? ఇంకెంత ఎన్ని సంవత్సరాలు పడుతుంది మీకు టైము? సింపుల్. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏమంటున్నాడు? మేము చేయలేకపోయినాము, మాకు పార్లమెంట్ ఎన్నికలు ఒక 4 నెలలు అడ్డం వచ్చినాయి, ఈ 4 నెలలు చేయలేకపోయినాము, కొత్త సంవత్సరం కదా, ఒక 4 నెలలు సెట్ చేసుకోనికే టైం పట్టింది, 8 నెలలు వేస్ట్ చేశారు ఇప్పుడు అన్నట్ట. 8 నెలల ఇప్పుడు కొత్తగా ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి చేసుకున్నాడు సంవత్సరం సంవత్సరం మొత్తం సెట్ చేసుకుంటుంటాడు కదా, ఒక 10 నుండి 15 రోజులు సెట్ చేసుకుంటాడు, 10-15 రోజులు ఏదైనా ఇల్లు దేవులాడుకుంటాడు, హైదరాబాద్కి వచ్చి ఏదో పని చేసుకుంటాడు, మొత్తం సంవత్సరం సంవత్సరం అంతా సంసారం చేసుకుంటూనే ఉంటాడు. ఇక మొత్తం అంతా చదువుకుంటూనే ఉంటాడు. ఇక ఆయనకి వేరే పనే ఉండదా? ఉద్యోగానికి కూడా పైసలు తేడా, వ్యవహారం ఉండదా?
మరి మీరు 4 నెలలు టైం పట్టిందంటారు సెట్ చేసుకోనీకి. కొత్త సంసారం అది సెట్ చేసుకునే టైం పట్టింది. ఏం టైం పడుతుంది? అధికారంలోకి వస్తామని మీకు ముందే తెలుసు, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటారే నీకు ముందే తెలుసు, 9వ తారీఖు ప్రమాణం చేస్తానని నీకు ముందే తెలుసు, 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పింది నువ్వే, అన్నీ నీకే తెలుసు కదా. మళ్ళీ ఎందుకు మేము పరిపాలన చేయలేకపోయినామని చెప్పి ఈ ముచ్చట్లన్నీ ఎందుకు? కేవలం వీళ్ళు 4 చేసిర్రు. 500 రూపాయల గ్యాస్ సిలిండర్, నాకు తెలిసి కూడా 500 రూపాయల గ్యాస్ సిలిండరు కేవలం 50% అయింది. ఇంకా 50% కావాల్సినటువంటి అవసరం ఉంది, వస్తలేదు ఇప్పటికి కూడా. అది కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, అందరికి ఇస్తలేరు. రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీ పథకాలు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో చెప్పలేదు. అధికారంలో రాకంటే ముందు ఆయన భారీ బహిరంగ సభలు పెట్టింది సార్. ఆ భారీ బహిరంగ సభలలో రేవంత్ రెడ్డి సార్ ఎక్కడ చెప్పలే. మరి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నారు? పైసలు లేకనా, లేకపోతే కావాలనే చెప్తున్నారా? మరి ఒక పని చేయరు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళనే మనుషుల లెక్క చూస్తాం, రేషన్ కార్డు లేని వాళ్ళని దయాల లెక్క చూస్తామని చెప్పురు. మరి అయిపోతుంది, ఏముంది? రేషన్ కార్డు అట, రేషన్ కార్డు లేనటువంటి పేదవాళ్ళు కూడా ఉన్నారు, ఎట్లా అప్లై చేయాలో తెలియనటువంటి పేదవాళ్ళు కూడా ఉన్నారు కదా పూరి గుడిసెలలో. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఇయర్ అన్నట్ట, వాళ్ళు బాగా పైసలు ఉన్న వాళ్ళు అన్నట్ట ఎట్లా? మీ పాలనకి ఇట్లున్నది. 200 యూనిట్ల కరెంట్, అది కూడా 200 యూనిట్ల కరెంట్ కూడా 50-50 ఇస్తే ఇస్తుర్రు, లేకపోతే ఇస్తలేరు. నాకు తెలిసి 50% వస్తుంది అనుకుంటున్నా. ఫ్రీ బస్సు మహిళలు తిడుతుర్రు, ఎందుకు ఈ బస్సు, ఈ కథ ఎందుకు, ఈ ఫ్రీ బస్సు బంద్ చేసి నెలకు 2500 రూపాయల పైసలు ఇయ్యి మాకు, మా పొరగాలకు బట్టలన్నా తీసుకుంటాము, మా ఇంట్లో ఏమైనా సరుకులకు పనిచేస్తాయి కదా పైసలు, నెల నెలకు మాకు ఏమైనా భరోసా కలిపినట్టు అవుతుంది కదా, ఎందుకు ఈ ఫ్రీ బస్సు, పనికిరాని ఫ్రీ బస్సు అని తిడుతుర్రు మహిళలు. ఆలోచన చేసే ప్రయత్నం చేయరు. 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ బీమా, సరే మంచి అంశం, 10 లక్షల రూపాయలు ఇది నేను ఒప్పుకుంటా. ఇక మిగతా అన్నీ మీరు చేసింది ఏమున్నది? నాలుగే నాలుగా, నాలుగిటికే ఇంత మురిసిపోతుర్రా మీరు? మీరు ఇంకా చేయాల్సిన ఎన్ని ఉన్నాయి? రైతు భరోసా ఏమైంది? జూలైలో రావాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా గతెందుకు లేదు? ఇంకా రుణమాఫీ చేసినాం అంటాడు. రుణమాఫీ చేసినాం, దేశంలో ఎక్కడ లేనటువంటి తరహాలో రుణమాఫీ చేసినాం, దేశంలోనే లేదట. మీరు చేసింది ఎంత, మీ లెక్క ఎంత, మీ పత్రం ఎంత? రుణమాఫీలో దాదాపు 10,000 కోట్ల రూపాయల డబ్బు ఇప్పటిదాకా మాయమైంది. ఇప్పటిదాకా ఒక తేలిక లేదు, ఒక లెక్క లేదు. 10,000 కోట్ల రూపాయల పైసలు ఎటువైనాయి? ఏం చేసిర్రు? మీరు ఖర్చు పెట్టింది కేవలం 20,000 కోట్ల రూపాయలు మాత్రమే కదా. 31,000 కోట్ల రూపాయల బడ్జెట్లో 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తే ఈ 31,000 కోట్ల రూపాయలలో దాదాపు 20 మైనస్ చేస్తే 11,000 కోట్ల రూపాయల డబ్బు ఎటువైనట్టు? ఏం చేసినట్టు? లెక్క చెప్పురు చూద్దాం. ఇంకా రుణమాఫీ అందరికీ అయిపోయిందని చెప్తారు, నాలుగో విడత కూడా అందరికీ అయిపోయిందని చెప్తారు. ఏడైంది? 42 లక్షల మంది ఉన్నారని చెప్పినారు కదా, దీంట్లో కేవలం మీరు చేసింది 22 లక్షల మందికే కదా, మరి ఇంక 20 లక్షల మంది పరిస్థితి ఏంది అంటున్నా. ఎప్పుడు చేస్తావు? అసలు చేస్తావా చేయవా? చేసే ఒపీనియన్ ఉందా లేదా? మరి ఎందుకు చేస్తలేవు? ఆగస్టు 15వ తారీఖే భూకంపం బద్దలు కొడతామని చెప్పినారు కదా, ఆగస్టు 15కే మొత్తం రుణమాఫీ చేసేస్తామని చెప్పి మేడారం దగ్గరికి పోయి మేడారం పాపం సమ్మక్క సారలమ్మ మీద కూడా ఒట్టు పెట్టిండు. ఏ దేవుని కాడికి పోతే ఆ దేవుని మీద ఒట్లు పెట్టుడు కథం.
ఒట్లు పెట్టేసరికి భూకంపాలు వస్తున్నాయి ఇప్పుడు తెలంగాణలో. ఈయన అబద్ధాలు చూసి మేడారంలో భూకంపం, ఈయన చెప్పిన అబద్ధం చెప్పొచ్చిండు, ఓ ఇది ఎక్కడ అబద్ధం రా నాయనా అని సమ్మక్క సారలమ్మ ఇప్పుడు కోపం మీద ఉన్నారు రేవంత్ రెడ్డి మీద. భూకంపమే వచ్చింది ఆడ, భూమి కదిలిపోయింది అక్కడ. అన్ని డైలాగులు డైలాగులు తప్ప పనేం లేదు. పని పాతర జాతర గంతే. ఏం పని చేసిందని చెప్పి సారు పని చేస్తలేడు. కానీ ఇప్పుడు సంబరాలు చేసుకుంటారు, జాతర చేసుకుంటారు. ఇప్పుడు పని పాత్ర పెట్టినారు, జాతర మాత్రం చేసుకుంటున్నారు గట్టిగా మంచిగా. ఏది భారీ బహిరంగ సభలు అని చెప్పి విజయోత్సవాలట, సంబరాలట భారీ. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అసలు రేవంత్ రెడ్డి? ఏ భారీ బహిరంగ సభలో ఏం మాట్లాడుతుండో ఒకసారి మొత్తం వినుర్రి. ఆయన మాట్లాడే మాటలు అన్ని నియోజకవర్గాలలో మాట్లాడుకుంటూ వస్తుండు కదా, వినుర్రి. ఆయన ఏమంటుండు తెలుసా? 1 ఇయర్లో చేయలేకపోయినాం, మంచిగా గట్టిగా ఇట్లుండే పోరోడు పెళ్లి చేసుకున్నా కూడా ఒక్క రోజులో పిల్లల్ని కనలేడు కదా, మేము కూడా చేయలేకపోయినాం అంటాడు. మేము కూడా చేయలేకపోయినాం సంవత్సరంలో, ఇంకో 10-15 సంవత్సరాలు టైం ఇరి అప్పుడు చేస్తామంటాడు. సంవత్సరంలో చేయని ఇంకా 4 సంవత్సరాలు ఏం చేస్తావు నువ్వు చెప్పు? 4 నెలలు మాకు పార్లమెంట్ అడ్డం వచ్చినాయని చెప్పినావా? ఇప్పుడు గ్రామ పంచాయతీ ఇంకో 4 నెలలు అడ్డం వచ్చినాయని చెప్తావు. పార్లమెంట్ మళ్ళీ తర్వాత ఏంది, జిహెచ్ఎంతో 4 నెలలు అడ్డం వచ్చినాయి అంటావు, ఎమ్మెల్సీ 4 నెలలు అడ్డం వచ్చినాయని చెప్తావు. ఏముంది ఇక? ఈయన సంవత్సరం బీకే, ఇంకో మూడు సంవత్సరాలు మిగులుతుంది. ఆ 3 సంవత్సరాలలో కూడా టైం సరిపోలే, వడ్డీలు కట్టనికే సరిపోయింది, పైసలు లేవు, దివాలా తీసినాం, జర ఆగురి అని చెప్పి గదే ముచ్చట చెప్తారు. ఏం చెప్తారు? పరిపాలన పైన దృష్టి పెట్టే ప్రయత్నం చేయండి. ఎంతసేపు భారీ బహిరంగ సభలలో కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు, ఆన్ని తిట్టుడు, ఈయన్ని తిట్టుడు, గిదేనా? నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి తెలంగాణ సమాజం? కొత్త రాజకీయాలు చేద్దామనేటటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని చూసి ఏం నేర్చుకోవాలి? ఒక రాజకీయ నాయకుడు అంటే ఇట్లుండాలి, రేవంత్ రెడ్డి లేకుండా రేవంత్ రెడ్డి లెక్క మాట్లాడాలి, రేవంత్ రెడ్డి లెక్క ఎదగాలి, రేవంత్ రెడ్డి లెక్క నిబద్ధతతో, రేవంత్ రెడ్డి లెక్క నిజాయితీగా ఉండాలనేటటువంటి ఆలోచన ఉండాలి కదా. ఈ బూతులు చూసి ఏం నేర్చుకోవాలి? ఈ బూతులు, నీ వ్యవహారం, నీ మాటలు చూసి కేసీఆర్ని చూసి కూడా బూతులే నేర్చుకుర్రు రాజకీయాలకు వద్దాం అనుకున్నారు. కేసీఆర్ ఏం మంచి భాష మాట్లాడిండా? దొంగ భాష మాట్లాడిండు కేసీఆర్. ఏ సభకు పోతే ఆ సభలో బూతులు, జనాలను తిట్టుడు, పిచ్చి కుక్కలను తిట్టిండు, మహిళలను పిచ్చి కుక్కలను అన్నాడు కేసీఆర్, దొంగ, జనాలను తిట్టిండు. ఇవన్నీ చూసినాం కదా మనము కేసీఆర్ చేసినటువంటి కదా. కేసీఆర్కు మీకు తేడా ఏం లేదా? కేసీఆర్ బాటలోనే పోతారా? కేసీఆర్ ఇప్పుడు నేను ఒకటే ఒక పాయింట్, పబ్లిక్ చాలామంది ఏం చెప్తారు తెలుసా? మేము కాంగ్రెస్ పార్టీ ఓటేసింది బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత చూసి, ఈ పార్టీ మాకొద్దు, బీఆర్ఎస్ పార్టీ మా వల్ల కాదు, మా కొంప ముంచేసిండు కేసీఆర్, మమ్మల్ని ఇబ్బంది పెట్టేసిండు, మా సొమ్ము మొత్తం దోచుకున్నాడు కేసీఆర్, మా ఎమ్మెల్యేలు కూడా మమ్మల్ని సర్వం ముంచేసిర్రు, మాకు వద్దని చెప్పి కాంగ్రెస్కి ఓటేసినాం తప్ప అంతకు మించి ఏం లేదు. కాంగ్రెస్ పైన ప్రేమ ఉండో, కాంగ్రెస్ రప్తనే మంచిగా ఉంటుంది అనేటటువంటి ఆలోచనలు ఏమి వేయలేదు. అయినా కాంగ్రెస్ని జరాగు కాంగ్రెస్ని గెలిపించిన తర్వాత రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వీక్ ఉన్నది, ఎవరు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదని చెప్పి తెలంగాణ ప్రజలు చెప్తున్నటువంటి మాట. సో ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన. ఇప్పటికైనా ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది, ఇక సంవత్సరం ఎట్నో దాటింది. సంవత్సరం పక్కన పెట్టి అసలు ముచ్చటగా వచ్చేటటువంటి ప్రయత్నం చేయర్రి. సంవత్సరం పక్కన పెట్టి అయిపోయింది, సంవత్సరం ముచ్చటే అయిపోయింది. అసలు ముచ్చటకు రారు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం, ఏ విధంగా ముందుకు పోదాం, పబ్లిక్ని ఏ విధంగా మనం ఉన్నత స్థాయిలో తీసుకుపోదాం, నిరుద్యోగులను ఎలాంటి ఉద్యోగాలు కల్పిద్దాం, ఎలాంటి స్కిల్స్ కల్పిద్దాం అనేటటువంటి ఆలోచనలో రండి. IT కంపెనీలు తీసుకురండి, కంపెనీలు తీసుకొచ్చి మంచిగా పెట్టుబడులు పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేటటువంటి ప్రయత్నం చేయర్రి. విద్య పైన బడ్జెట్ పెట్టుర్రి, వైద్యం పైన బడ్జెట్ పెట్టుర్రి, ఏ లోటుపాట్లు ఏమున్నాయి అన్నిటిపైన ఒక వ్యవహారం ఒక కొలికి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయర్రి. మీరు అధికారంలో ఉన్నారు కదా, మంచి అవకాశం వచ్చింది కదా మీకు. ఎంతసేపు కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు, వాళ్ళని తిడితే ఏమవుతుంది? సచిన పాము ఏంది, ఎంత చంపుతాం, ఇంకా ఎంత తిడతాం. పన్నడు పోయి మూలకు వండుకున్నాడు కేసీఆర్, ఇంకా ఆయన జోలికి ఏమున్నది పోయి, ఇంకేమున్నదని చెప్పి కేసీఆర్ నువ్వు కూక తిట్టుకుంటా కొట్టుకుంటా ఏమొస్తుంది ఇంకా కేసీఆర్ని తిడితే? ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నిన్నైతే అంబేద్కర్ విగ్రహానికి పూలమాల కూడా వేయలే, అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయలే రేవంత్ రెడ్డి. గింత కూరమా ఆయన వర్ధంతి రోజు. ఆలోచించే ప్రయత్నం చేయమని చెప్తున్నాం. చూద్దాం ఏం జరగబోతుందో.